ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ పాలనలో జీఎస్టీని తీసుకొచ్చి ఆర్థిక స్వావలంబనకు ఊతమిచ్చింది కేంద్ర ప్రభుత్వం. డిజిటలైజేషన్ కి బాటలు వేసి కొత్త పుంతలు తొక్కించడంలో సక్సెస్ సాధించింది మోదీ ప్రభుత్వం. అరవై ఏళ్లు పాలించిన కాంగ్రెస్ హయాంలో పెండింగ్లో వదిలేసిన ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడమే కాక నలభై వేల అనవసర పాత నిబంధనలను రద్దు చేసి భారత్ భవిష్యత్తును తీర్చిదిద్దటంలో తనదైన మార్క్ వేశారు ప్రధాని మోదీ. గడిచిన పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటకొచ్చారంటే కేవలం మోదీ విజన్ మాత్రమే కారణమని ఎవ్వరైనా ఒప్పుకుని తీరాల్సిందే. తన విజన్ని అమలు చేయటంలో మోదీ శైలికి ప్రపంచంలోని పలు దేశాల అధినేతలే సాహో అనటం గమనించాల్సిన అంశం. వీటికి తోడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో పద్దెనిమిది కోట్ల మంది కొత్తగా చేరటంలో మోదీ ప్రభుత్వ చొరవను అభినందించకుండా ఉండలేం. మరోవైపు ప్రస్తుతం భారతదేశం ఆవిష్కరణలకు, పరిశోధనకు, కొత్త వస్తువుల తయారీకి హబ్గా మారటంలో మోదీ నినాదం మేక్ ఇన్ ఇండియా దేశాన్ని మేల్కొల్పింది. దేశంలోని యువతలో అప్డేటెడ్ స్కిల్స్ అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తూ పారిశ్రామిక రంగం నాలుగు పాయింట్ సున్నాకి సిద్ధం చేయటంలో మోదీ ప్రభుత్వం ముందు చూపుతో కృషి చేస్తోంది. అందుకే మూడోసారి అధికారంలోకి వస్తే వెయ్యేళ్లు గుర్తుండిపోయే అభివృద్ధిని భారత్ ముందు నిలుపుతానని మోదీ సగర్వంగా పార్లమెంట్లోనే ప్రకటించడం విశేషం. జయ హో మోదీ, జయ హో భారత్.